ఇక తెలంగాణలోని ఆలయాల వద్ద అభివృద్ధి పనులపై దృష్టి పెట్టింది ప్రభుత్వం. ప్రస్తుతం చేపట్టే అభివృద్ధి పనులు మరో వంద ఏళ్ల వరకు ఉండాలని నిర్ణయం తీసుకుంది. దేవాలయాల నిర్వహణలో ఆగమ శాస్త్రాలకు ఇస్తున్న ప్రాధాన్యతే భక్తుల సౌకర్యాల కల్పనలోనూ కనబరచాలని అధికారులకు సూచించారు మంత్రులు. వేములవాడ దేవాలయం వద్ద గంగా జమున తెహాజీబ్కు ఎలాంటి ఇబ్బందులు కలగకూడదని ప్రభుత్వం నిర్ణయించింది. భద్రాచలం ఆలయ విస్తరణకు అవసరమైన భూసేకరణను ఫాస్ట్ ట్రాక్ పద్ధతిలో సమీకరించనుంది. వేములవాడ రాజరాజేశ్వర స్వామి దేవాలయం, భద్రాచలం సీతారామచంద్ర స్వామి దేవాలయం, బాసర జ్ఞాన సరస్వతి దేవాలయాల్లో భక్తులకు కల్పిస్తున్న సౌకర్యాలు, అభివృద్ధి పనుల పురోగతిపై అటవీ, పర్యావరణ, దేవాదాయ, ధర్మాదాయ శాఖ మంత్రివర్యులు కొండా సురేఖ, మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, సీతక్క, పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్తో సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఇక పలు దశలుగా చేపట్టే దేవాలయ అభివృద్ధి పనులు కొనసాగింపుగా ఉండేలా మరో దశలో చేపట్టే పనులతో విభేదించకుండా సమర్థవంతంగా కార్యాచరణ అమలు చేయాలని మంత్రి సురేఖ తెలిపారు. పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా మంత్రులు సురేఖ, పొన్నం ప్రభాకర్లకు వేములవాడ దేవాలయ పురోగతి పనులను అధికారులు వివరించారు. వేములవాడ ఆలయ గోశాలలోని ఆవులు, కోడెల ఉచిత పంపిణీ విధి విధానాలను వివరించారు. ప్రస్తుతం ఉన్న ధర్మగుండాన్ని కేవలం స్వామివారి అభిషేకానికే కేటాయించి భక్తుల సౌకర్యార్థం మరో ధర్మగుండాన్ని ఏర్పాటు చేస్తున్నట్లుగా అధికారులు వివరించారు. వేములవాడ దేవాలయం పరిసరాల్లో ట్రాఫిక్ ఇబ్బందులను తొలగించేలా షాపుల నిర్వహణ విషయంలో యజమానులకు ఖచ్చితమైన మార్గదర్శకాలను సూచించాలని అధికారులను ఆదేశించారు. వేములవాడ టెంపుల్ డెవలప్మెంట్ అథారిటీ నిధులతో బద్దిపోచమ్మ ఆలయ అభివృద్ధిని చేపట్టాలని అధికారులకు దిశానిర్దేశం చేశారు. దేవాలయ విస్తరణలో భాగంగా నిర్మిస్తున్న శివరచన వేదికలో శివరాత్రి ఉత్సవాలను నిర్వహించే విధంగా ఏర్పాట్లు చేస్తున్నట్లుగా అధికారులు తెలిపారు. కార్తీకం, శ్రావణ మాసాల్లో ప్రత్యేక దినాల్లో ఆధ్యాత్మిక, సాంస్కృతిక కార్యక్రమాలు సైతం చేపట్టే విధంగా చర్యలు చేపట్టాలని మంత్రి సురేఖ అధికారులను ఆదేశించారు. మొదటి దశలో నిర్ధారించుకున్న పనులను వేగవంతంగా పూర్తి చేయాలని మంత్రి అధికారులకు స్పష్టం చేశారు. బాసర దేవాలయంలో ప్రస్తుతం రెండు రాజగోపురాలు మాత్రమే ఉండగా వీటిని నాలుగు వరకు పెంచాలని మంత్రి సురేఖ అధికారులకు సూచించారు. ప్రాకారం, గోపురాలు, గర్భగుడి పనులను మొదలు పెట్టాలని స్పష్టం చేశారు. బాసర్లో భక్తుల సౌకర్యార్థం అందుబాటులో ఉన్న సత్రాలు, వాటి పరిధిలోని గదులపై మంత్రి సురేఖ ఆరా తీశారు. భక్తుల సౌకర్యం, పార్కింగ్, మూత్రశాలలు, క్యూ లైన్లు తదితర అంశాలకు సంబంధించి ఏమాత్రం ఏమరపాటు తగదని మంత్రి హెచ్చరించారు. నిర్మాణ పనులు చేసేటప్పుడు భక్తులకు ముందుగానే సమాచారం ఇచ్చి వారికి అసౌకర్యాన్ని నివారించాలని సూచించారు. భద్రాచలం ఆలయ విస్తరణకు ఫాస్ట్రాక్ పద్ధతిలో భూసేకరణ పనులు చేపట్టాలని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అధికారులను ఆదేశించారు. భద్రాచలం ఆలయ అభివృద్ధికి చేపడుతున్న భూసేకరణ, ఆలయ విస్తరణ పనులపై అధికారులు మంత్రి పొంగులేటికి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. శాస్త్ర నియమాలను తప్పకుండా సహజంగా దేవాలయ విస్తరణ పనులు చేపట్టాలని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అధికారులకు సూచించారు. కళ్యాణ మండపానికి అనుబంధంగా సాంస్కృతిక కార్యక్రమాల నిర్వహణకు మరో మండపాన్ని నిర్మించాలన్నారు. దేవాలయ విస్తరణలో భాగంగా కుసుమ హరనాథ దేవాలయానికి ఇబ్బందులు కలగకుండా చూడాలని తెలిపారు.